Hi guys, Ravikiran all round my Instagram subscribe చేసుకుని బెల్ ఐకాన్.
బాగున్నారా? ఈరోజు అయితే మనం వీడియో ఏంటంటే షూటింగ్ వచ్చానమాట. ఈరోజు వచ్చేసి మన అసెంబ్లీ దగ్గర ఇది గవర్నమెంట్ ఇది రోడ్లు వేసేది అనమాట. ఖాళీ స్థలము ఇక్కడ హౌస్ ఉందన్నమాట. ఇక్కడ హౌస్లో అయితే మన షూటింగ్ జరుగుతుంది. వెన్నెల కిషోర్ గారు ఉన్నారు. వాళ్ళు వచ్చి అరవింద సమేతలో మీకు ఆకు తింటామని అడుగుతారు కదా, ఆయన ఉన్నారు. చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు. ఒక 4 నెంబర్స్ ఆర్టిస్టులు ఉన్నారు మనకి. షూటింగ్ అయితే ఇక్కడ మనకి చూసి కదా కారవాన్ ఉంది. ఇక్కడ ఖాళీ స్థలం బ్యాక్గ్రౌండ్ కూడా చూసారు కదా, ఇది పాతది అనమాట. ఇక్కడ ఇది ఒక అడవి టైప్లో ఉంది. ఇంకా బిల్డింగ్లు వచ్చేసి మనకి నార్మల్ బిల్డింగ్లు ఉన్నాయి. ఒకసారి చూస్తాను ఇక్కడ ఏమున్నాయో ఒకసారి చూపిస్తాను మీకు లొకేషన్ ఏంటి అనేది. ఇక్కడ పాత పాతవి మనకి రోడ్డు వేసే మిషన్లు ఉంటాయి కదా అప్పట్లో, మనకి రోడ్లు వేసే కాంట్రాక్ట్ మిషన్లు ఇనపై ఉన్నాయంట. ఒకసారి చూద్దాం. ఒకసారి మనం ఇక్కడ ఒకటి ఉంది. ఓకే, చూసారు కదా మన షూటింగ్ జనరేటర్ అనమాట. మనకి కేబుల్ చేస్తారు దీని నుంచి మనకి సెట్లో లైటింగ్ అన్ని కేబుల్ వేసుకొని కలెక్షన్ చేస్తారనమాట. చూసారు కదా మా అసిస్టెంట్ ఇదనమాట. మనకి దీని లోపల లైట్లు ఎక్విప్మెంట్లు ఉంటాయి, ఈ పెట్టెలో పెట్టేసుకుంటారు మనకి. చూసారు కదా, ఇది పాతది ఏమన్నమాట. మనకి చెట్లు ఉన్నాయి, బిల్డింగ్ చుట్టుపక్కల మనకి హౌస్ ఉన్నాయన్నమాట. చూసండి అప్పట్లో మనకి ఇది చూసారు కదా, మనకి రోడ్డు వేస్తారు పాత మిషన్లు లేటెస్ట్గా వచ్చినాయి. ఇప్పుడైతే మనకి ఇది పక్కన పడేసింది, మొత్తం సిల్లం పట్టిపోయింది అనమాట. ఇప్పుడు మనకైతే ఎక్విప్మెంట్ లేటెస్ట్గా వచ్చాయి కాబట్టి దీని అవసరం అయితే మనకు లేదు. చూసారు కదండి, ఇదనమాట అప్పట్లో మనకి. నాకు తెలిసి దీని ద్వారా ఇది రౌండ్ తిరుగుతుంది అనమాట. ఆల్రెడీ మనకి కాంక్రీట్ వేసే మిషన్లు కూడా ఉన్నాయి చూసారు కదా, ఇలా రౌండ్ తిరుగుతుంది. ఇది ఆ టైపులో ఉన్నట్టుంది ఇది. నాకు తెలిసి అక్కడ ఆ పైన వేస్తారు, నాకు తెలిసి అక్కడ వేస్తే అక్కడ నుంచి మనకి లోపలికి దాని లోపలికి వెళ్తుంది అనమాట. ఇదైతే చూస్తే ఒక టాటా టైప్ లాగా ఉన్నట్టుంది ఇది. ఇదనమాట మనకి అప్పుడు రోడ్డు మనకి దీంట్లోంచి మనకి రోడ్డు వేసేస్తారు మనకి. చూసారు కండి, ఇదైతే క్యారవాన్ ఉంది, ఇది క్యారవాన్ అనమాట. చూద్దాం, క్యారవాన్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. సో క్యారవాన్ కూడా చూద్దాం. మనకి అరవింద సమేతలో ఆకు తింటావా కోకు తింటావా అని అంటారు కదా ఆర్టిస్ట్ అనమాట. ఆయన క్యారవాన్ ఇది. ఆ స్టైల్ నుండి బ్లాక్ కలర్ వెన్నెల కిషోర్ గారు ఇది ఆయనది అనమాట. చూడండి లోపల ఎలా ఉంటుంది. మనకి మేకప్ వేసుకునే లెఫ్ట్ సైడ్లో మనకి వాష్రూమ్ ఉంటుంది. మనకి ఎదురుగా మేకప్ వేసుకొని చేసుకుంటాం. ఇది మనకి రెస్ట్ తీసుకుని బెడ్ అనమాట. చాలా కంఫర్ట్గా ఉంటుంది మన ఇంట్లో బెడ్రూమ్లో క్యారవాన్ అనమాట.
చూసారు కదండి ఆర్టిస్టులు ఎవరు ఉన్నారు
చూసారు కదండి. మనకి దీంట్లో ఇంకొక ఆర్టిస్ట్ మంగళవారంలో ఆర్టిస్ట్ ఉన్నారు.
చూసారు కదా, మీరు మంగళవారం.
క్యారవాన్లో మంగళవారంలో చూసారు కదా, కళ్ళు ఇలా క్లోజ్ చేసి ఒక డైలాగ్ చెప్తారు. దాంట్లో ఎదురుగా పొలిమేర 2లో హీరో ఉన్నారు కదా, ఆయన ఉన్నారనమాట. అతను మేకప్ మ్యాన్, ఆయన పర్సనల్ మేకప్ మ్యాన్ అనమాట. ఆ పక్కన ఉండే అతను బ్లూ షర్ట్ అసిస్టెంట్ అనమాట. ముందు ముందు దాంట్లో వెన్నెల కిషోర్ గారు ఉన్నారనమాట. లొకేషన్ అయితే ఇది అనమాట, పాత బిల్డింగ్, పాడబడిన బిల్డింగ్ అనమాట. ఇది రోడ్డు కాంట్రాక్టర్స్ బిల్డింగ్. మధ్యలో చూసారు కదా ఎలా ఉందో, ఒక రైలు ఇంజిన్ ముందు చాలా చాలా బాగుంది. లొకేషన్ అయితే ఇలా ఉంది, బాగుంది, ప్రశాంతంగా మంచిగా చాలా బాగుంది అనమాట. ఇంకా పక్కన మనకి రైట్ సైడ్లో మన షూట్ జరుగుతుంది, అది ప్రొడక్షన్ అనమాట. అక్కడ షూట్ జరుగుతుంది అనమాట. వెహికల్ ఉంది కదా, బ్లాక్ వెహికల్, అక్కడైతే మనకి షూట్ అయితే జరుగుతుంది. చూసారు కదా లోపల షూట్ ఇక్కడ జరుగుతుంది మనకి లోపల. అక్కడ మనం బయట లోపల అట్రాక్ట్ మనం షూట్ చేయకూడదు, అన్నీ పెట్టకూడదు. మనకి బయట ఇది బయట ఏమున్నాయని చూపిస్తున్నాను. షూటింగ్ వల్ల అయితే మనం పెట్టకూడదు ఇదనమాట. లోపలైతే చాలా బాగుంది, షూట్ అయితే బాగా జరుగుతుంది. లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఇది చూసారు కదా, మనకి షూట్ అయితే అయిపోయింది, ప్యాకప్ అయింది, బయలుదేరుతున్నాము.
కానీ
అందరు కూడా చూసారు కదా, వెళ్ళిపోతున్నారు అంతా అనమాట. లొకేషన్ అయితే నైట్ అయితే వ్యూ చాలా బాగుంది. మనకి రోడ్డు వెళ్ళేటప్పుడు కూడా చూడండి, అందరూ స్టార్ట్ అయిపోతున్నారు, మేము కూడా స్టార్ట్ అయిపోతున్నాం.
ఎన్ని సీన్లు తీసారు? 3 సీన్లు తీసింటారు సార్.
చాలా చాలా బాగుంది.
చేశారు.
ఇదైతే మనకు నాకు సెంటర్లో అనేది చాలా బాగా నచ్చింది.
3 సీన్లు.
ఈ రోడ్డు కూడా
ఫాస్ట్గా ఉన్నాడు డైరెక్టర్.
ఇది నిప్పుతో మొత్తం తయారు చేసి బాగా పెట్టారు. షూట్ అయితే ఇది దీని లోపల అయితే మనకి జరిగింది లోపల అనమాట. ఇదైతే మనకి పోలీస్ స్టేషన్ సెటప్ లాగా పెట్టారు లోపల, అది చాలా బాగుంది.
అక్కడే ఉంది. అతనికి ఏం కావాలో చూసుకుంటున్నాడు. దాని పక్కన లైన్ కూడా వేస్తున్నాడు.
చూసారు కదా, ఇదంతా మనకి రోడ్డు కాంట్రాక్ట్ చేసే మొత్తం అనమాట, పాత బిల్డింగ్లు అనమాట. అటువైపు ఇటువైపు మనకి ఈ రోడ్లో పైపులు గొట్టాలు ఉంటాయి చూసారు కదా, అవన్నీ అటువైపు ఇటువైపు ఉంటాయి. ఇక్కడైతే మనకి ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఆ లారీ ఏదైతే మనకి రోడ్డు అడ్డంగా పెట్టేశారు, సైడ్కి కూడా పోలేదు అనమాట. మనకి అయిపోయి వెళ్తున్నాము, మెయిన్ రూట్లో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాము. ఇక్కడైతే మనకి ఇప్పుడు మనకి ఇది వచ్చేసి మన అసెంబ్లీ దగ్గర కొద్ది ముందుకు వెళ్తే మనకి ఈ సర్కిల్ ఏదో ఉంటుంది, అలాగే కోట కూడా ఉంటుంది.
డైలాగ్ తమిళ ఏం చేస్తున్నారు సార్ మామూలుగా? ఎన్టీఆర్ చిరంజీవి గారి సినిమాలో అదే మీరు పెద్దది పెద్దది.
లాస్ట్ టైం మన లాస్ట్ టైం వీడియోలో కూడా మనం చూసిన కోటి వచ్చేటప్పుడు వీడియోలో.
2 చేసిన మార్నింగ్ 2 సినిమాలు అయినాయి కదా.
ఇప్పుడైతే మనకి మెయిన్ రూట్కి ఎంటర్ అయిపోయినాము.
మార్నింగ్ కూడా వెళ్ళేసి వచ్చాను సార్.
కోటి కాకుండా ఈ అసెంబ్లీ దాటిన తర్వాత కొద్దిగా సర్కిల్కి వస్తే ఇది రైట్ సైడ్ నుంచి లోపలికి రావాలన్నమాట.
1 అవర్ సీన్ ఇష్టంగా 40 minutes అయిపోయింది. అదే ఈ మంత్ 29 కదా సార్ రిలీజ్.
ఇది
ఈ మంత్ కదా, ఈ మంత్
చాలా బాగుంది ఇక్కడ లోపలైతే. చూసారు కదా, లాస్ట్ టైం మనం కోటికి వెళ్ళే వీడియోలో చూసాము. అక్కడ ఆ బిల్డింగ్ దగ్గర అక్కడ మనకి ఈ దీని దగ్గర మనకి రైట్ సైడ్ తీసుకోవాలన్నమాట. తీసుకుంటే మనకి కొద్ది ముందుకు వెళ్తేనే మనకి రైట్ సైడ్లో లోపలికి వెళ్ళాలి.
మెట్రో ఉందా? సార్, అక్కడ ఆపండి సార్. అంతే సార్. డైరెక్ట్ వాడు ఈజీగా 15 నిమిషాలు
అక్కడైతే మనకి లొకేషన్ అయితే ఉంటుంది.
ట్రాఫిక్ లో కూడా హెడేక్ వచ్చేస్తుంది సార్.
మనకైతే స్టార్ట్ అయ్యి ఇప్పుడు మెట్రో దగ్గర దిగేస్తున్నాం, అసెంబ్లీ దగ్గర మెట్రో.
ట్రాఫిక్ లో పడితే హెడేక్ వచ్చేస్తుంది.
మనకైతే ఇక్కడ నుంచి మనకి వెహికల్ వెళ్ళిపోతున్నాం, అది ఆర్టిస్ట్ వెహికల్ అనమాట.
ఇక్కడ ఆపండి. ఇక్కడ ఆపండి సార్. ఇక్కడ పోయి మెట్లు వెళ్ళిపోదాం.
ఆయన ఇటు వెళ్ళిపోవాలన్నమాట.
దగ్గరలో దొరికింది మెట్రో.
మేము కృష్ణానగర్కి వెళ్ళాలి కదా, అందుకే మేము కృష్ణానగర్ మనమైతే ఇప్పుడు దిగేసాం అనమాట.
ఎవరిని?
మెట్రోలో ఉన్నాము, మెట్రో స్టార్ట్ అయ్యింది, షూట్ అయ్యేది అయిపోయింది అనమాట. మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోలు మంచి చేయడానికి ఉంటుంది. మంచిగా చాలా చాలా వీడియోలు మంచి వీడియోలు వస్తాయి మన దాంట్లో, ఫాలో చేయండి చాలా.
Hi guys, Ravikiran all round my Instagram subscribe చేసుకుని బెల్.